మూడవ అధ్యాయము యహోశవ వేకువును లేచినప్పుడు అతడును ఇస్రాయేలీలందరు చిత్తీము నుండి బయలుదేరి యోర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి మూడు దినములైన తరువాత నాయకులు పాళెంలో తిరుగుచూ జనులకు ఇలాగున ఆజ్ఞాపించిరి మీరు మీ దేవుడైన యహోవా నిబంధన మందసుమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవట చూచునప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్లవలను మీకును దానికి దాదాపు రెండు వేల కుల ఎడముండవలను మీరు వెళ్ళి త్రోవ మీకింతకు ముందుగా వెళ్లినది కాదు మీరు దానిని గుర్తుపట్టవలెను గనుక ఆ మందసుమునకు సమీపముగా మీరు నడవరాదు మరియు యహోషువా రేపు యహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయను గనుక మిమ్మను మీరు పరిశుద్ధపరచుకున్న జనులకు ఆజ్ఞయించెను మీరు నిబంధన ఎత్తి పట్టుకొని ప్రజల ముందర నడువుడని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసుమును ఎత్తుకుని ప్రజల ముందర నడిచిరి అప్పుడు యహోవా యహోషువతో ఇట్లనెను నేను మోషేకు తోడైండినట్లు నీకునూ తోడయిందునని ఇస్రాయేలీలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టెదను మీరు ఎవర్దాను నీళ్ల ధరికి వచ్చి యోర్దానులో నిలువుడని నిబంధన మందసుమును మోయు యాజకులకు ఆజ్ఞాపించుము కాబట్టి యహోషువ మీరు ఇక్కడికి వచ్చి మీ దేవుడైన యహోవా మాటలు వినుడని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించి వారితో ఇట్ల నేను సర్వలోకనాథుని నిబంధన మందసము మీకు ముందుగా యోర్దాను దాటబోచున్నది గనుక జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడనియూ ఆయన నిశ్చయముగా మీ ఎదుటి నుండి కనానీయులను హిత్తీయులను హివ్వీలను పెరిజీయులను గిర్గషీయులను అమోరియులను ఎబూసియులను వెళ్లగొట్టుననియు దీనివల్ల మీరు తెలుసుకొందరు కాబట్టి ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనుషుని ఇస్రాయలీల గోత్రములలో నుండి పన్నిద్దర మనుషులను ఏర్పరచుకొనుడి సర్వలోకనాథుడగు ఎహోబా నిబంధన మందసుమును మోయు యాజకుల అరకాళ్లు యోర్దాను నీళ్లను ముట్టగానే యోర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏక రాశిగా నిలుచును యోర్దాను దాని గట్లన్నిటి మీద పుర్లిపారును నిబంధన మందసుమును మోయు యాజకులు జనులకు ముందు వెళ్లగా యోర్దానును దాటుటకై జనులు తమ గుడారములలో నుండి బయలుదేరి అప్పుడు ఆ మందసుమును మోయువారు యోర్దానులో దిగిన తరువాత మందసమును మోయు యాజకుల కాళ్లు నీటి అంచున మునగగాని పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారెతాను నొద్దనున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిల్చెను లవణ సముద్రమును అరాబా సముద్రమునకు పారునవి బొత్తిగా ఆపబడెను జనులు ఎరుకో ఎదుటను దాటగా యహోవా నిబంధన మందసమును మోయు యాజకులు యవర్దాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి జనులందరూ యోర్దానును దాటుట తుదముట్టు వరకు ఇస్రాయేలీలందరూ ఆరిన నేల మీద దాటుచూ